బిడ్డల ఆనందమే తమ ఆనందంగా భావించే తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయత, అనురాగం వెల కట్టలేనివి. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. ఈ లోకంలో మంచివాళ్లు, చెడ్డవాళ్లు ఉండవచ్చుగాని ప్రేమ లేని అమ్మ, బాధ్యత లేని నాన్న ఉండరు. అందుకే పిల్లలపై తల్లిదండ్రుల ప్రేమ అపూర్వమైనది, అసాధారణమైనది. తల్లి జన్మనిస్తే ఆ జన్మకు సార్థకత చేకూర్చేందుకు నిత్యం శ్రమించే వ్యక్తి తండ్రి. పిల్లల ప్రతి మలుపులో, ప్రతి బాధలో, గెలుపులో తోడుగా నిలిచేది వారే. తల్లిదండ్రుల పాదాభివందనం దినోత్సవం సందర్భంగా ఇచ్చాపురం పట్టణం శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో అమ్మ నాన్నల పూజ దినోత్సవం సందర్భంగా అమ్మా నాన్నల పాదాభివందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో 100 మంది విద్యార్థుల వారి తల్లిదండ్రులకు పాదాలు కడిగి దీవెనలు పొందారు. స్కూల్ చైర్మన్ దక్కత కృష్ణమూర్తిరెడ్డి విద్యార్థుల తల్లిదండ్రులకు జ్ఞాపికలను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల మరియు విద్యార్థుల మధ్య ప్రేమ భావాన్ని, ఆప్యాయతను, అనురాగాలను పెంపొందించాలని, ఇరువురి మధ్య స్నేహభావాన్ని ఏర్పరచుకుంటారని, ఈ లోకంలో నువ్వు ద్వేషించిన కూడా నిన్ను ప్రేమించే వాళ్లు ఉన్నారు అంటే అది కేవలం తల్లిదండ్రులు మాత్రమే అని తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులకు లక్కీ డీప్ నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ మేనేజర్ కేసీ పూరి, ఉపాధ్యాయులు సురేఖ పట్నాయక్, శంకర్, శ్రీధర్, రాజ్యలక్ష్మి, యశోద, మీనా తదితరులు పాల్గొన్నారు.
Hi viewers, APVision TV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.